మీ అందరికీ బోనాలు శుభాకాంక్షలు. ఇప్పుడు వచ్చింది. హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా హ్యాపీ బోనాలు. ఈరోజు మా ఏరియాలో బోనాలు అవుతున్నాయి. అమ్మవారి దర్శనం చేసుకోవడానికని అందరం కూడా బయలుదేరి వెళ్తున్నాము.
ఆషాఢం వచ్చిందంటేనే అమ్మవారి పూజలన్నీ కూడా మొదలవుతూ ఉంటాయి. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి, ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క రకంగా పిలుచుకుంటారు. తెలంగాణ సైడ్కి వచ్చేసరికి బోనాలు అని జరుపుకుంటారు. బోనం అనేది ఆ తల్లికి సమర్పించుకుంటారు. ఆషాఢ మాసం అంటే అమ్మవారికి చాలా ఇష్టము. అందుకు ఆషాఢ మాసంలో అమ్మవారికి చాలా పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆషాఢ మాసంలో అమ్మవారికి ఆదివారం బోనాన్ని సమర్పించుకుంటారు. ఈ బోనాల పండగ సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారి దగ్గర ఫస్ట్ బోనం అనేది ప్రారంభమవుతుంది. ఇంకా అక్కడి నుంచి ఒక్కొక్క ఏరియా కూడా బోనాలను జరుపుకుంటారు. ఇక నా విషయానికి వస్తే మా సైడు బోనాలు అనేవి ఉండవు. ఎందుకంటే మేము మాది ఆంధ్ర సైడ్ కాబట్టి బోనం అనేది జరుపుకోరు. కానీ ఆషాఢ మాసంలో మా సైడ్ కూడా అమ్మవారికి పూజలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే రైతు ఇప్పుడే వడ్లు అనేవి వేస్తారు. చక్కగా చల్లగా చూడమని, పంట అనేది చేతికి రావాలని అమ్మవారిని వేడుకుంటారు. అమ్మలగన్న అమ్మ అందరికీ అమ్మే కదా. ఇదే ప్రాంతంలో ఉంటున్నాం కనుక ప్రాంతాన్ని బట్టి మనం ఎక్కడ ఉంటే అక్కడ మనకి ఆ దేవుడు చల్లగా చూడాలి అని అనుకుంటాం కదా. అందుకోసమని అమ్మవారికి చీర తాంబూలం సమర్పించుకుంటాను అంతే. బోనం అయితే ఏమీ ఎత్తుకోము. బోనాల గురించి చెప్పాలి అంటే కూడా పెద్దగా నాకు ఏమీ తెలియదు. నాకు తెలిసింది మీతో షేర్ చేశాను. ఏమైనా తప్పుగా చెప్పినట్టుంటే క్షమించండి. ఇక నా విషయానికి వస్తే పండగ రోజనే కాదు, ప్రతిరోజు కూడా పొద్దున్న లేవంగాన ఇంటి ముంగట ముగ్గుతోనే నా పని మొదలవుతుంది. లేవంగాన ఈరోజు ఏమేం చేయాలి అని కాసేపు కూర్చొని ఆలోచించి ఒక్కొక్క పనిని మొదలు పెట్టేసుకుంటాను. ఇంటినంతటినీ కూడా శుభ్రం చేసుకున్నాక సింహద్వారం ముంద ముగ్గు పెట్టుకొని స్నానం చేసినాక దీపారాధన అయ్యాక వంట అనేది ప్రారంభిస్తాను.
మాకు పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు దీన్నే ఫాలో అవుతూ వస్తూ ఉన్నాను. ఎప్పుడైనా ఆరోగ్యం బాగాలేకపోతే ఇంకా ఫస్ట్ లేవంగాన స్నానం చేసి కాస్త నిదానంగా ముగ్గు పెట్టుకొని దీపారాధన అనేది చేసేసుకుంటాం. ఇలాగైనా సరే ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. కొద్ది రోజుల్లో శ్రావణ మాసం వస్తుంది. ఆ లక్ష్మీనారాయణని ఇద్దరినీ కలిపి పూజ చేసుకునే మహాభాగ్యం శ్రావణ మాసం. చాలా సులువుగా సూక్ష్మంలో మోక్షం అంటారు కదా, అలాగా లక్ష్మీ అనుగ్రహం పొందే నెల శ్రావణ మాసం. అసలు ఈ వరలక్ష్మి వ్రతం మొదటిగా ఎవరు చేశారంటే చారుమతి. చారుమతి చాలా చక్కటి అమ్మాయి. ప్రతి ఆడపిల్లకు మనం పేరు పెట్టాలంటే చారుమతి అని పేరు పెట్టుకుంటే ఆమెకి కలిసొస్తుందంట జీవితం అంతా కూడా. ఈ కథ అందరికీ తెలిసే ఉంటుంది. నాకు తెలిసేది ఎవరికైనా తెలియకపోతే కొంచెమైనా తెలుస్తుంది కదా అనే ఉద్దేశంతో మీతో షేర్ చేసేసుకుంటున్నాను. ఈ చారుమతి అనే అమ్మాయి సకల గుణాలు కలిగి సకల సంపన్నరాలు, భర్తని, పిల్లల్ని, అత్తమామల్ని, తన చుట్టూ ఉండే వాళ్ళందరినీ గౌరవిస్తూ చాలా చక్కగా పద్ధతిగా ఉండేదంట. అందువలన లక్ష్మీదేవి చారుమతి అంటే చాలా ఇష్టమంట. ఆ చారుమతి కల్లోకి వెళ్ళి లక్ష్మీదేవి పూజ ఇలా చేసేసుకోవాలి అని చారుమతికి కథంతా కూడా చెప్పిందంట. పొద్దున్నే లేచి ఆ లక్ష్మీ అమ్మవారు చెప్పిన కథని చారుమతి గుర్తుపెట్టుకొని, నేనొక్కదాన్నే ఈ పూజని చేసుకునే కంటే నా చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా అందరూ కూడా పూజ చేసుకొని అందరూ కూడా సిరి సంపదలతోని ఆయురారోగ్యాలతో ఉండాలి అని చారుమతి తన చుట్టూ ఉన్న ముత్తైదువులందరికీ చెప్పి కలిసి పూజ చేసుకుందంట. అంటే ఇప్పుడు చారుమతికి మెచ్చి లక్ష్మీ అమ్మవారు కల్లోకొచ్చి చెప్పారు. కానీ చారుమతి ఎటువంటి స్వార్థం లేకుండా నేనొక్కదాన్నే చేసుకొని ఆ అనుగ్రహాన్ని నేనే పొందే కంటే నా చుట్టూ ఉండే వాళ్ళ అందరికీ లక్ష్మీ అనుగ్రహం పొందాలి అని కోరుకుంది. ప్రతి ఒక్కరం కూడా చారుమతిలా ఆలోచించి చక్కగా మనము బాగుండాలి, మన చుట్టూ ఉండే వాళ్ళు కూడా బాగుండాలి అని ఎటువంటి కల్మషం లేకుండా, స్వార్థం లేకుండా ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని కోరుకోవడం చాలా మంచిది కదా.
అందుకోసమే పెద్దవాళ్ళు అంటారు కదా, నీకు తెలిసే ఒక మంచి పనిని పది మందికి చెప్తే నీకు కూడా కాస్త పుణ్యం వస్తుంది. వాళ్ళు అందరూ చేయడం వల్ల వాళ్ళలో పావులా వంతు నీకే వస్తుంది. మంచి విషయాన్ని పది మందితో పంచుకోవడం చాలా మంచిది. అసలు చారుమతిని లక్ష్మీదేవి ఎందుకంతలా ఇష్టపడి కల్లోకెళ్ళి చెప్పింది అంటే, చారుమతి ఎప్పుడూ కూడా ఏ పూజ చేయాలన్నా కూడా తన భర్త అనుమతి, అత్తమామల అనుమతి తీసుకొని పూజ చేసేది. అందుకోసమే మనకి తెలియనిది పెద్దవాళ్ళు అనుమతి తీసుకొని చెయ్యొచ్చు అంటే ఆ పూజ చేయడం వల్ల రెట్టింపు ఫలితాన్ని అయితే ఇస్తుంది. చెప్పాలి అంటే అన్నీ కూడా ఆ తల్లి ఇచ్చేటివే మనకి. మనం ఆ తల్లికి ఇంకేమైనా ప్రత్యేకంగా సమర్పించగలమా? మన మనసు నిర్మలమై ఉండి మన మనసంతా కూడా లక్ష్మీ తల్లి పాదాల దగ్గర ఉంచగలిగితే చాలు. అవునా కాదా? మీరేమంటారు? కింద కామెంట్ చేసేయండి. నాకు తెలిసే విషయాన్ని మీతో షేర్ చేసేసుకున్నాను. ఏమైనా తప్పుగా చెప్పానట్టుంటే క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. నచ్చినట్టుంటే మీ వైపు నుంచి చిన్న లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక పది మందికి రీచ్ అవుతుంది. నాకు కూడా ఎంతో సపోర్ట్ చేసే వాళ్ళు అవుతారు. సర్వే జన సుఖినో భవంతు, సర్వలోకా సుఖినో భవంతు.